అవునరా కనకాన్నే మా వాళ్ళే తెలియక నీలాంటి సునకానికి పెళ్లి చేశారు లేరా నీకు మాధురి దీక్షిత్తు ప్రీతి సింత కావాలా ఇంట్లో శ్రీదేవంతర్ దాన్ని నేనుంటే పెళ్లి చూపులకు విగు పెట్టుకొచ్చి మోసం చేసిన ఆ రోజు సడన్ గా ప్రియా అక్కడ కనిపించేసరికి నేను నేను కొంచెం ఎక్కువే మాట్లాడాను ఐఎమ్ సారీ ఐఎమ్ వెరీ సారీ దీనికి కోపం కూడా వస్తుందా ఓకే రోడ్కొచ్చాయి ఇదిగో భయ్ అమ్మాయి ఎలా ఉంటుంది చాలా అందంగా ఉంటుంది ఏమైనా నువ్వు ఎవరిని చూస్తున్నావు ఆ అమ్మాయి నేను చంద్రుడిని చూస్తాను సర్లే కాని తనేం చదువుతుంది ఎవరు ఆ అమ్మాయి నాన్న ప్లీజ్ నాన్న రే దేవదాసులో నాగేశ్వరం లాగా డాబాలెక్కి లెక్కి చంద్రుణ్ణి గుడుగులు వేస్తున్న సూర్యుడిని చూస్తే ఉపయోగం లేదు మనసులో ఉన్నది అమ్మాయికి చెప్పేయి లేకపోతే వయసు అయిపోయాక నాలాగా కథలు చెప్పుకోవడానికి తప్ప ఎందుకు పనికిరావు నీకేమైంది నీలా చదువుకోలేదు కానీ నీలాగా లవ్ చేశాను చెప్పడానికి భయపడ్డాను ఆ అమ్మాయి పెళ్ళైపోయింది ఎవరినన్నా అమ్మ రే ఒకటి మాత్రం గుర్తుంచుకో సంపాదించడం చేతకాని వాడికి ఖర్చు పెట్టే అర్హత లేదు చెప్పే ధైర్యం లేని వాడికి ప్రేమించే హక్కు లేదు చాలా రోజులకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అంజలి కానీ అది ఎలా చెప్పాలో తెలియట్లేదు అందుకే అంతా లెటర్లు రాశాను అసలు డబ్బులుంటే బంగారు రేఖ మీద అక్షరాలకు బదులు ముత్యాలతో రాసి ఉండేవాడిని కానీ ఏం చేస్తాం పేదరికం లవ్ లెటర్ రాయడానికి లక్ష రూపాయలు కూడా ఖర్చు పెట్టలేని పేదరికం ఒక మాటలో చెప్పాలంటే ఈ లెటర్ నా లివర్ అంజలి లివర్ అనేది ఫ్లవర్ కన్నా సున్నితమైంది గుండెకైనా ఆపరేషన్ చేయొచ్చేమో కానీ లివర్కి ఏమైనా జరిగితే ఏం చేయలేం ఏం చేయలేం అంజలి అందుకే దీన్ని లివర్ అన్నాను దీన్ని ఎలాగైనా సరే

నా లయ నిన్ను చూడగానే నా మనసులో పొంగింది ప్రేమ అలా అందుకే తిరుగుతున్నాను నీ వెనక కుక్కల నువ్వు కాదంటే విస్కి తాగుతాను దేవదాసులా అవునంటే ఇద్దరం కలిసి తాగుతాం ఒకే కో నువ్వు లేని జీవితం ఉప్మా లేని పెసరట్టు దాని తినం నా వల్ల కాదు నీ మీదొట్టు ఈ ఉత్తరం నచ్చకపోతే తిట్టు కొట్టు అంతేగాని మాట్లాడడం మానేస్తే ఊరేసుకోవడానికి చూసుకుంటా ఓ పెద్ద చెట్టు ఈ కవిత రాసిన రేనాల్స్ బాల్ పాయింట్ టెన్ తోనే ఆయన దాని రీఫిల్ నిండా నా ఫీలింగ్ నింపాను అందులో ఉన్నది ఇంకా కాదు ప్రియా నిన్ను నన్ను కలిపే ప్రేమనే లింక్ ఇంత పోయితే రాసిన తర్వాత ఈ ఉత్తరం డైరెక్ట్ గా నీకు ఇవ్వాలంటే నాకు సిగ్గేస్తుంది బాబు అందుకే అంజలికి నీకు ఇమ్మన్నా అంజలికి ఎందుకు ఇచ్చానంటే ఈ కాలేజ్ మొత్తం మీద బాడీ ఎదిగిన బ్రెయిన్ ఎగ్గిన బ్రాండ్ ఒక చాక్లెట్ ఇస్తే చాలు చైనా వాళ్ళ మీద నుంచి కూడా దూకేస్తుంది సో ఈ ఉత్తరం తీసుకోగానే దానికి చాక్లెట్ ఇవ్వడం మర్చిపోకే ఈరోజు గురువారం సాయంత్రం ఐదింటికి అమ్మ చెల్లి సాయిబాబా గుడికి వెళ్తారు నేను మాత్రం నీ కోసం గుమ్మం బయట దిష్టి కుమ్మడికాయలా వెయిట్ చేస్తూ ఉంటాను వస్తావు కదా నీ కోసం ఐదారు వేల కళ్ళతో ఎదురు చూస్తూ సవాలక్షి ముద్దులతో నీ అమర ప్రేమికుడు రిషి సరదాగా కాఫీ అడిగితే ఇంత పెద్ద హోటల్ తీసుకొచ్చారు చాలా థ్యాంక్స్ రా నువ్వు అంత ఆవేశ పడకరా బిల్లు మీకు కానీ ఆర్డర్ సార్ కాఫీ ఉందా హాట్ కాఫీనా సార్ కోల్డ్ కాఫీనా సార్ హాట్ ఎంత కోల్డ్ ఎంత హాట్ థర్టీ ఫైవ్ సార్ కోల్డ్ ఎయిటీ సార్ కోల్డ్ వద్దులే బాబు రెండు హాట్ కాఫీ ఐదు కప్పులు రెండు కాఫీ ఐదు కప్పులు రావు సార్ నాలుగు కప్పులు గ్లాస్ తీసురా ఓకే సార్ ఎలా వచ్చాను టచ్ ఇక్కడ టచ్లు ఇస్తే ఎవరు నువ్వు ఇవ్వాలి నువ్వు పుచ్చుకోవాలి పన్నెండు ఒరే వెనకాల అమ్మాయి భలే ఉందరా ఇక్కడరా రే గమ్మున్ తాగంటరా చల్లారిపోతే కోల్డ్ కాఫీ రూపాయలు వేస్తాడు రే సాయంత్రం ఐదింటికి హరిహర కళాపంలో ఫ్రెండ్ సినిమాలు వేస్తున్నాను ఫుల్ సీల్ అంటారా అయితే వెళ్దాం రా అమ్మాయికి అపాయింట్మెంట్ ఇచ్చాను ఇంకా ఐదు అవ్వలేదురా ఫోన్ చేసి వస్తా ఎక్స్క్యూస్ హలో హలో అంజలి ఉంటే కొంచెం పిల్లమ్మా మీరెవరండి చిరంజీవి మాట్లాడుతున్నా అంటే అల్లు అల్లురామలింగ అల్లుడు అల్లు అరవింద్ బాగా మారుతి నువ్వు ఫోన్ పవన్ కళ్యాణ్ వాళ్ళ ఇవ్వయా హలో నేను రిషి మాట్లాడుతున్నా ఏంటి కాలేజ్ అయిపోయిందా భోన్ చేసావా వెరీ గుడ్ అవును ఏంటి లెటర్ ఇచ్చావమ్మా ఎండ్లో ఎక్కువ తిరగకుండా పడుకోమా ఎక్స్క్యూజ్ మీ ఎస్ నేను మాట్లాడాలి డెఫినెట్లీ నేను ఫోన్ పెట్టేసిన తర్వాత మీ నెంబర్ చెప్తే వాళ్ళు కల్పిస్తారు నేను ఆ నెంబర్కి మాట్లాడాలి మీరు అంజలి ఫాదర్ ప్లీజ్ హలో నాన్న నేను రా ఏం లేదమ్మా నేను రావడం కొంచెం లేట్ అవుతుంది మమ్మీని నాకు కోసం వెయిట్ చేయదని చెప్పు బాయ్ అంజలి మీ అమ్మాయి సార్ చెప్పాను కదా నేను అంజలి క్లాస్మేట్ అండి మీ అమ్మాయి చాలా అందంగా ఉంటుందండి థ్యాంక్ యూ అసలు మీ పోలికే రాలేదండి సారీ ఓకే పొరపాటులో నిజం నైస్ మీటింగ్ సార్